హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. DSC కొద్దిలో మిస్ అయిన వాళ్ళు మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యారు కదా. ఈ వీడియో అయితే ఒక్కసారి చూసేయండి, మీకోసమే ఈ వీడియో. దయచేసి నిరాశ చెందవద్దు, మిమ్మల్ని మీరు తక్కువగా చేసుకోకండి. మీరు జాబ్ వచ్చిన వాళ్ళకంటే ఏమాత్రం తక్కువ కాదు. Love yourself first, believe in yourself. ఇలా నిరాశ చెందితే గత DSCలో 2 లేదా 3 సార్లు ఫెయిల్ అయిన వారు ఇప్పుడు టాపర్స్ అయ్యేవారు కాదు. ఇప్పుడు 2 లేదా 3 పోస్టులు ఒకేసారి సాధించిన వారు సైతం గత DSCలో దారుణంగా ఫెయిల్ అయిన వారే. ఎంతలా ఓపికతో 6 సంవత్సరాలు వేచి చూస్తూ, చదువుతూ, పట్టు వదలకుండా నమ్మకాన్ని పెంచుకుంటూ ఈ విజయాన్ని సాధించి ఉంటారో అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు కూడా జాబ్ రాలేదని నిరాశ చెంది వదిలేస్తే తర్వాత వచ్చే విజయానికి దూరం అవుతారు. విజేతలు ఎప్పుడూ మధ్యలో విడిచిపెట్టరు. నిరంతర శ్రమనే ఆయుధంగా చేసుకొని నిరాశ, నిస్పృహలను దరికి రానివ్వరు. మనం కొద్దిలో మిస్ అయ్యామంటే ఏవో చిన్న చిన్న పొరపాట్లు చేసి ఉంటాము. మనల్ని మనం తెలుసుకొని మన పొరపాట్లను సరిదిద్దుకొని ముందుకు పోవాలి. ఇదే లాస్ట్ DSC, ఇక ఇప్పట్లో ఉండదు అనే వాళ్ళ మాటలు నమ్మకండి. రిటైర్మెంట్స్ 4 సంవత్సరాల తర్వాత ఈ జూన్ నుండే స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడే ఖాళీలు పెరుగుతుంటాయి. అందుకే లోకేష్ గారు ప్రతి ఏటా DSC అన్నారు. మన లక్ష్యం రాబోయే టెట్లో బెస్ట్ స్కోర్ తెచ్చుకోవటమే. అదే DSCలో కీలకం. అది మనకి ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఇప్పుడు రాబోయే కొత్త డిఎడ్ లేదా బిఎడ్ వారికంటే మనం 100 రెట్లు అనుభవం గలవారం. సిలబస్ ఇప్పటికే అనేక సార్లు చదివిన వాళ్ళం. మనం నెక్స్ట్ DSCలో టాపర్ రేంజ్లో ఉండేవాళ్ళమనే విషయం మర్చిపోవద్దు. మనకి కొత్త వాళ్ళకంటే చాలా తెలుసు. ఏం చేయాలో, ఏం చదవాలో, ఎంత చదవాలో, ఎలా చదవాలో అన్నీ తెలుసు. కంటెంట్ అంతా చదివేసి ఉన్నాం. DSC కాకుండా ఏ ఎగ్జామ్ అయినా మనకి పెద్ద కష్టమేం కాదు. కోచింగ్ అవసరం లేదు. చదవటం, టెస్ట్ ప్రాక్టీస్ చేయడం, తప్పుల్ని సరిదిద్దుకో, ఇదే మనం చేయాల్సిన పని. ఏ పని చేసినా తీరిక సమయంలో పక్కా ప్రణాళికతో చదవండి. మోటివేషన్ కోసం other recruitments like group D, other APPSC పరీక్షలు రాయండి. ఈలోగా పీజీ ఒకవైపు డిస్టెన్స్ are regular చదివేయండి. నోటిఫికేషన్ వస్తే చదివితే విజయాలు రావు. డైలీ 2 లేదా 3 గంటలు ప్లాన్ చేసుకోండి. పెళ్ళిళ్ళు అయిపోతే చేసుకున్నాక కొనసాగించండి, వదలొద్దు. 50% పోస్టులు పెళ్ళైన వారు సాధిస్తున్నవే. తరచూ మోటివేషన్ పొందండి. మొబైల్ ఫోన్కి అడిక్ట్ అవ్వకండి. విజయం సాధించేదాకా మన లక్ష్యంపైనే మన ఆలోచన ఉండాలి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనల్ని మనం తక్కువ చేసుకున్నప్పుడే మానసికంగా ఓడిపోయినట్టు. ఇది మనకు చివరి DSC కాదు కదా. Always be positive.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching. Thank you so much.